ఈశ్వరమ్మ తర్కం. మునిపల్లె గ్రామంలో ఉండే ముత్యాలయ్య చాలా సరదా అయిన మనిషి. కబుర్లు బాగా చెబుతాడు, అందరికీ సాయం చేస్తాడు. అయితే పెళ్ళయ్యాక అన్నీ మానుకోవలసి వచ్చింది. భార్య ఈశ్వరమ్మ కలుపుకోలు మనిషి కాదు సరికదా, అన్నింటికీ అనుమానించి పెడర్థాలు తీస్తుంది. అది చాలదన్నట్లు ఆమెకు లోపత్వం కూడా ఉండటంతో ముత్యాలయ్య తన పద్ధతులు మార్చుకోక తప్పలేదు. అయినప్పటికీ ఆయన భార్యలో మంచి మార్పు తేవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అయితే ఇలా ఉండగా ఆ ఊరుకు ఏదో పని మీద వచ్చిన సీతారామయ్య వెతుక్కుంటూ ముత్యాలయ్య ఇంటికి వెళ్ళి ఆయనతో, ఎలా ఉన్నావు? నిజానికి నా పనంతా పక్క ఊళ్ళో ఉంది. నువ్వు ఇక్కడున్నావని పని కల్పించుకుని వచ్చాను. నీతో వారం రోజుల పాటు చిన్ననాటి ముచ్చట్లు గుర్తు చేసుకోవాలని ఉంది అన్నాడు. సీతారామయ్య ముత్యాలయ్య చిన్ననాటి స్నేహితులు. ముత్యాలయ్య చెప్పే కబుర్లంటే సీతారామయ్యకు చాలా ఇష్టం. ఆయన చిన్నతనంలో ఎన్నో మార్లు ముత్యాలయ్యను అవసరానికి ఆదుకున్నాడు. స్వతహాగా భాగ్యవంతుడైన సీతారామయ్య పెద్దయ్యాక పట్నం వెళ్ళి వ్యాపారం ప్రారంభించి కోట్లకు పడగలెత్తాడు. సీతారామయ్య రాక ఈశ్వరమ్మకు నచ్చలేదు. అంత డబ్బున్నవాడు ఏ పూటకోళ్ల ఇంట్లోనో దిగక తమ ఇంట్లో దిగటానికి కారణం అభిమానం కాదని పిసినిగొట్టుతనమని భర్తతో అన్నది. ఒకరోజు రెండు రోజులు అయితే పర్వాలేదు, కానీ వారం రోజుల పాటు అడ్డమైన వాళ్లకు వండి పెట్టడం తన వల్ల కాదన్నది. పిండి వంటలు చేస్తే మరిన్ని రోజులు తిష్టవేస్తాడని రోజూ వండే కూరలు కూడా మానేసి సీతారామయ్యకు మూడు పూటలు పచ్చడి మెతుకులే పెట్టసాగింది. ఇవేమీ సీతారామయ్య పట్టించుకోనే లేదు. ఆయన రోజంతా బయట తిరిగి పనులు చూసుకునేవాడు. సాయంత్రానికి ఇంటికొచ్చాక మిత్రులిద్దరూ అర్ధరాత్రి దాకా ఎడతెరిపి లేకుండా ఒకటే కబుర్లు చెప్పుకునేవాళ్ళు. వాళ్ల వికవికలు పకపకలు చూసి మనసులోనే విపరీతంగా విసుక్కునేది ఈశ్వరమ్మ. వెళ్ళిపోయే రోజున సీతారామయ్య ఈశ్వరమ్మతో, నేను నా మిత్రుణ్ణి చూడాలని వచ్చాను, కానీ అందువల్ల నీకు బోలెడు శ్రమ కలిగించాను. నువ్వు నాకు పెట్టిన భోజనం ఈ జన్మకు మర్చిపోలేను. నీ ఆతిథ్యం నా మిత్రుడి కబుర్ల కంటే హాయిగా ఉంది. వచ్చేటప్పుడు నా మిత్రుడి కోసం ఒక చిరుకానుక తెచ్చాను. అయితే వాడికంటే అది పొందే అర్హత నీకే ఉంది అంటూ ఆమెకొక అందమైన వజ్రపు ఉంగరాన్నిచ్చాడు. ఆ ఉంగరానికి ఒక శీల ఉంది. దాన్ని తిప్పుకుని ఏ వేలికైనా సరిపోయేలా చేసుకోవచ్చు. అంత ఖరీదైన ఉంగరాన్ని చూసి నివ్వెరపోయిన ఈశ్వరమ్మకు నోట మాట రాలేదు. ఆమె ఉంగరాన్ని పెట్టుకున్నాక సీతారామయ్య, మా పట్నంలో చూడదగ్గ వింతలు చాలా ఉన్నాయి. మీ దంపతులిద్దరూ పట్నం వచ్చి మా ఇంట్లోనే ఉండి మీకు ఒకసారి ఆతిథ్యం ఇచ్చే అవకాశం మాకివ్వాలి అని చెప్పాడు.
ఆయన వెళ్ళాక ముత్యాలయ్య భార్యతో, నా మిత్రుణ్ణి గురించి నా వద్ద చాటుగా విసుక్కుంటూనే ఉన్నావు, ఇప్పుడు చూసావా వాడి అభిమానం, ఇప్పటికైనా నీకు అర్థమయ్యిందా అని అడిగాడు. ఈశ్వరమ్మ తిరస్కారంగా నవ్వి, ఆయన మిత్రుడని అమాయకంగా మీరనుకుంటున్నారు, కానీ ఆయన వ్యాపారస్తుడు, పైగా పరమలోభి. పక్క ఊళ్ళో భాగ్యవంతులు వచ్చి ఉండేందుకు ఇంద్రభవనం లాంటి వసతి గృహముంది. అందులో ఉంటే మీ మిత్రుడికి చాలా డబ్బే ఖర్చయ్యేది. అందుకని ఆయన తెలివిగా మనింటికొచ్చి మకాం పెట్టి పైసా ఖర్చు లేకుండా తన పనులు పూర్తి చేసుకున్నాడు. ఆయన వజ్రపు ఉంగరాన్ని మనకు కానుకగా ఇచ్చారని మీరు అనుకుంటున్నారు, అయితే దాన్ని మన ఆతిథ్యానికి వెలకట్టి ఇచ్చాడాయన అన్నది. ఆమెకెంత చెప్పినా ప్రయోజనం ఉండదని ఊరుకున్నాడు ముత్యాలయ్య. ఆ తర్వాత కొంతకాలానికి ఈశ్వరమ్మకు జబ్బు చేసింది. వైద్యుడు వైద్యం చేశాక, జబ్బు తగ్గింది కానీ ఇది మళ్ళీ తిరగబెట్టవచ్చు, పట్నంలో ఉమానందుడనే వైద్యుడున్నాడు, మీరాయనను సంప్రదించండి అని సలహా ఇచ్చాడు. పోనీలే, ఈ విధంగానైనా ఒకసారి మనం పట్నం వెళ్ళి నా మిత్రుడి ఇంట్లో నాలుగు రోజులుండి రావచ్చు అన్నాడు ముత్యాలయ్య ఉత్సాహంగా. మీ మిత్రుడి సంగతి మరిచిపోండి, మనమే పూటకోళ్ల ఇంట్లో అయినా ఉండి పని పూర్తి చేసుకుని వచ్చేద్దాం అన్నది ఈశ్వరమ్మ. అయ్యో, వాడు మన్న ఆహ్వానించాడన్న విషయం మర్చిపోయావా అన్నాడు ముత్యాలయ్య బాధగా. ఆయన ఎందుకు ఆహ్వానించాడనుకుంటున్నారు? తను మనకు వజ్రపు ఉంగరాన్ని ఇచ్చాడు కదా, అంతటి విలువగలదేమైనా రాబట్టుకోవాలని ఆయన తాపత్రయం. తను భాగ్యవంతుడు కాబట్టి వారం రోజుల భోజనానికి వజ్రపు ఉంగరాన్ని ఇవ్వగలడు. మనకంత తాహతు లేదు. ఆయన ఇంట్లో దిగితే అంత విలువైన కానుక ఇవ్వాలి. అది మన వల్ల కాదు కాబట్టి మనకు తగ్గ చోట ఏ పూటకోళ్ల ఇంట్లోనైనా ఉందాం అన్నది ఈశ్వరమ్మ. ముత్యాలయ్యకు భార్య మాటలు నచ్చలేదు. కానీ చేసేది లేక ఊరుకున్నాడు. ఆ విధంగా ఇద్దరూ పట్నం వెళ్ళి పూటకోళ్ల ఇంట్లో బస చేసి నాలుగు రోజులుండి వైద్యుడు ఉమానందుడితో పని పూర్తి చేసుకున్నారు. ఆ సమయంలోనే పట్నంలోని వింతలు విశేషాలు కూడా చూశారు. తిరిగి మునిపల్లె చేరుకున్నాక ముత్యాలయ్య భార్యతో, చూశావా, పట్నంలో మనకు రెండు వందల వరహాలు ఖర్చయింది. నా మిత్రుడు సీతారామయ్య ఇంట్లో దిగి ఉంటే వాడికి మంచి కానుక ఇచ్చి ఉండేవాళ్లం. నీ మూర్ఖత్వం వల్ల నేను నా మిత్రుడికి దూరం కావలసి వచ్చింది. ఉమానందుడికి నా మిత్రుడు బాగా తెలుసునట. వాణ్ణి వెంట పెట్టుకు వెళితే నిన్ను మరింత శ్రద్ధగా పరీక్ష చేసేవాడని నా నమ్మకం.
ఏమైతేనేం ఉమానందుడి ద్వారా వాడికి మనం వచ్చి వెళ్ళినట్లు తెలిసే ఉంటుంది. ఎంత నొచ్చుకున్నాడో ఏమో అన్నాడు. ఇందుకు ఈశ్వరమ్మ, ఇంటికి అతిథులు రానందుకు ఎవరైనా సంతోషిస్తారు తప్ప నొచ్చుకోరు. మనం వాళ్ళింటికి వెళితే ఆయన మళ్ళీ మనింటికి రావాలి. ఒకసారి కానుక పేరు చెప్పి వజ్రపు టొంగరం ఇచ్చాక రెండోసారి అంతకంటే తక్కువ తీస్తే బాగుండదు కదా. అందువల్ల మీ మిత్రుడు కూడా మన సంబంధం ఎలా తెగిపోతేనే సంతోషిస్తాడు అని జవాబిచ్చింది. సీతారామయ్య చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఏ ఊరెళ్ళినా ఇష్టులకు కానుకలు తీసుకుని వెళ్ళడం వాడికి అలవాటు. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని బాధపడ్డాడు ముత్యాలయ్య. ఆ తర్వాత కొంతకాలానికి సీతారామయ్య అటుగా వచ్చి పొరుగురి వసతి భవనంలో దిగినట్టు ముత్యాలయ్యకు తెలిసింది. ఆయన ఎంతో నొచ్చుకుని మిత్రుణ్ణి కలుసుకోవాలని అనుకున్నాడు. కానీ ఈశ్వరమ్మ అందుకు ఒప్పుకోక, అంతా నేను చెప్పినట్లే జరిగింది, మీ మిత్రుడి బుద్ధి బయటపడింది కదా, ఇక ఊరుకోండి అన్నది. అయితే నాలుగు రోజుల తర్వాత సీతారామయ్య వాళ్ళింటికి వచ్చేసరికి ఈశ్వరమ్మ ఆశ్చర్యపోయింది. సీతారామయ్య మిత్రుడి మీద నిష్ఠూరం వేసి, మీరు పట్నం వచ్చి కూడా మా ఇంటికి రాకపోవటం నాకెంతో బాధ అనిపించింది అని ఈశ్వరమ్మతో, వీడెలాగూ బుద్ధి లేని గాడిదే, నువ్వైనా నచ్చ చెప్పి ఉండాల్సింది. ఏదేమైనా మీ వరస నాకు నచ్చక ఈసారి మీ ఇంటికి రాలేదు, అర్థమైందా అన్నాడు. మామూలుగా అయితే మీ ఇంటికి వచ్చేవాళ్ళం, నాకు అనారోగ్యంగా ఉందప్పుడు, అందుకని మొహమాట పడ్డాం అన్నది ఈశ్వరమ్మ సంజాయిషీగా. మాటలతో సంజాయిషీ ఇచ్చే లాభం లేదు. మరొకసారి పనిగట్టుకుని పట్నం వచ్చి మా ఇంట్లో కనీసం పది రోజులుండి వెళ్ళండి, అప్పుడే నేను మిమ్మల్ని క్షమిస్తాను, అర్థమైందా అన్నాడు సీతారామయ్య తలాడిస్తూ. ముత్యాలయ్య ఈశ్వరమ్మ సరేనన్నట్లు తలలూపారు. అప్పుడు సీతారామయ్య నవ్వి, ఇంతకు నేను మీతో దెబ్బలాడ్డానికి వచ్చాననుకుంటున్నారా? ఇటువైపు వస్తున్నాను కదా అని నా మిత్రుడి కోసం ఈ చిరు కానుక తెచ్చాను అంటూ ముత్యాలయ్యకు ఒక విలువైన వజ్రపు టొంగరాన్నిచ్చి వెళ్ళిపోయాడు. ఈశ్వరమ్మ తెల్లబోయింది. కానుక ఇవ్వాల్సి ఉంటుందని తను పట్నం వెళ్ళినా సీతారామయ్య ఇంట్లో దిగలేదు. తమ ఇంట్లో దిగకపోయినా కానుక ఇచ్చి వెళ్ళాడు సీతారామయ్య. కానుకలు వ్యాపారం కాదు, అవి అభిమానం ఆప్యాయతలకు నిదర్శనాలు. కొంత ఆలస్యంగా అయినా ఈ సత్యాన్ని గ్రహించిన ఈశ్వరమ్మ కొన్నాళ్ల తర్వాత సీతారామయ్య ఇంట్లో దిగటానికే భర్తను పట్నానికి ప్రయాణం కట్టించి వెంట మంచి కానుకలు కూడా తీసుకుని వెళ్ళింది.
కథ సమాప్తం. బేతాళ కథ. అజేయుడి ఓటమి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశానికి పాలకుడివైన నువ్వు భీతిగొలిపే ఈ శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ ఎనలేని ఇక్కట్లకు గురి కావడం చూస్తుంటే జాలి కలుగుతున్నది. ఆశాపాశం ఎంత నిడివైనదో ఊహించటం అసాధ్యమంటారు పండితులు. మనిషి మనస్సు ప్రలోభాల పుట్ట అన్న సత్యం నీకు తెలియంది కాదు. నువ్వు ఎంతో పట్టుదల ఓర్పులతో పాటు నిగ్రహశక్తి, శాంతగుణం కలవాడివన్న మాట నిజం. అయితే నువ్వు సాధించదలిచిన కార్యం ఏదైనా ఆఖరి క్షణంలో ఏ ప్రలోభానికో లొంగిపోయి నీ సుగుణాలన్నిటికీ స్వస్తి పలుకుతావేమో అన్న శంక నాకు కలుగుతున్నది. ఈ విషయంలో నువ్వు తగు జాగ్రత్తలో ఉండేందుకు గాను వేదాంతి తపశ్శక్తి సంపన్నుడు అయిన అజేయుడనే యువరాజు రాజ్యకాంక్ష అనే ప్రలోభానికి ఎలా వశుడైపోయాడో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అరుణగిరి మహారాజు విక్రమసేనుడికి అజేయుడు, విజయుడు అని ఇద్దరు కుమారులు. మొదటి నుంచి అజేయుడిది వేదాంత ధోరణి. అయితే విజయుడిలో ఇంతింత అనరాని రాజ్యకాంక్ష ఉండేది. పదహారేళ్ల వయసులోనే అజేయుడు సకల విద్యా పారంగతుడయ్యాడు. తండ్రి అతడిని యువరాజుగా ప్రకటించాలని అనుకున్నాడు. ఇందుకు విజయుడు అభ్యంతరం చెబుతూ, అజేయుడు నాకంటే పెద్దవాడే కావచ్చు, కానీ రాజ్యాన్నేలటానికి పనికిరాడు. అతడిది వేదాంత ధోరణి అన్నాడు తండ్రితో. ఆ సమయంలో అక్కడే ఉన్న అజేయుడు, వేదాంతి అయిన జనక మహారాజు చక్కగా రాజ్యపాలన చేశాడు. నువ్వు కూడా వేదాంతం కొంతైనా తెలుసుకో, ఎంతో మంచిది అన్నాడు. ఏదైనా కొంచెం కొంచెం నేర్చుకోవడం నాకిష్టముండదు. అయినా రాజ్యకాంక్ష చావని నువ్వేం వేదాంతివి అన్నాడు విజయుడు నిష్ఠూరంగా. దీనికి అజేయుడు నవ్వి, నేను వేదాంతినని అన్నానా? ఆ మాట నువ్వే అన్నావు, మళ్ళీ నువ్వే కాదంటున్నావు. నాకు రాజ్యకాంక్ష ఉందన్నావు, నాన్న నన్ను యువరాజుని చేస్తానంటున్నాడు. ఇక అభ్యంతరం దేనికి అన్నాడు. రాజు విక్రమసేనుడు విజయుడి భుజం తట్టి, నాయనా, మాటల్లో నువ్వు అజేయుడిని గెలవలేవు. మీరిద్దరూ రామలక్ష్మణుల్లా అన్యోన్యంగా ఉండాలని నా కోరిక. రాజ్యకాంక్ష నీకు తగనిది. ఎందుకంటే పెద్దవాడు రాజు కావటం న్యాయమో సంప్రదాయమోను అన్నాడు.
నాకు సమర్థత మీదనే తప్ప సంప్రదాయం మీద నమ్మకం లేదు అన్నాడు విజయుడు. ఇందుకు అజేయుడు, నీకు సంప్రదాయం మీద కొంత నమ్మకముంది, అందువల్లనే యువరాజు కావడానికి నాతో పోటీ పడుతున్నావు. నువ్వు నిజంగా సమర్థతను నమ్మే పక్షంలో మనమిద్దరం దేశంలోని యువకులందరితోనూ పోటీ పడాలి అన్నాడు. దీనికేం బదులివ్వాలో తెలియక విజయుడు తెల్లమొహం వేశాడు. అజేయుడు తమ్ముడి భుజం తట్టి, అందుకే నిన్ను కొంతైనా వేదాంతం నేర్చుకోమని చెప్పాను, తర్కం తెలుస్తుంది అన్నాడు. విజయుడు చిరాగ్గా, రాజుకు భుజబలం ముఖ్యం, తర్కానికి మంత్రులుంటారు. యుద్ధ విద్యలలో నేను నిన్నోడిస్తాను, ఆ పైన ఎవరిని రాజును చేయాలో పెద్దలు నిర్ణయిస్తారు అన్నాడు. అజేయుడు ఇందుకు అంగీకరించాడు. అయితే విజయుడికింకా అన్ని విద్యలలోనూ పరిపూర్ణత లేదు. పోటీ విషయంలో ఇంకో రెండు సంవత్సరాలు ఆగటం మంచిదని అజేయుడు అన్నాడు. ఈ రెండు సంవత్సరాలలోనూ విజయుడు చెప్పలేనంత కృషి చేసి అన్ని యుద్ధ విద్యలలోనూ గురువుల చేత పొగడ్తలు అందుకున్నాడు. తర్వాత ఒకనాడు అజేయుడితో పోటీకి దిగి అన్నింటిలోనూ చిత్తుగా ఓడిపోయాడు. ఇంత జరిగాక విజయుడు ఆశ్చర్యపడి, యుద్ధ విద్యల్లో ఇంతగా ఆరితేరిన వాడివి నీకు రాజ్యకాంక్ష లేదంటే నమ్మటం ఎలా అన్నాడు. సమర్థత, నిస్వార్థ గుణం, వేదాంత ధోరణి ఈ మూడు సమపాళ్లలో కలిసినప్పుడే ఎవడైనా ఆదర్శ ప్రభువు కాగలుగుతాడు. నాకు రాజ్యకాంక్ష లేదు, కానీ నేను రాజునైతే నాన్న సంతోషిస్తాడు, ప్రజలు సుఖపడతారు. అందుకే నేను రాజును కావాలని అనుకుంటున్నాను అన్నాడు అజేయుడు. విక్రమసేనుడు అజేయుడిని రాజుగా ప్రకటించాలని తుది నిర్ణయం తీసుకున్నాడు. విజయుడు మళ్లీ అభ్యంతరం పెట్టాడు. తండ్రి లెక్క చేయలేదు. అప్పుడతను తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నాకు రాజును కావాలని బలమైన కోరిక ఉంది. అది తీరకపోతే ఏదో ఒక రోజున నేను రాజద్రోహం చేయగలను. అన్నయ్యకెలాగూ రాజ్యకాంక్ష లేదు. నాన్న నన్నెందుకు రాజును చెయ్యడు అని అడిగాడు. రాజద్రోహం చేస్తే మరణదండన తప్పదు. అనవసరంగా ప్రాణాల మీదికి తెచ్చుకోకు. అన్నదమ్ముల్లో పెద్దవాడికే రాజయ్యే అర్హత ఉంటుంది. అది సంప్రదాయం అని నచ్చజెప్ప చూసింది మహారాణి. అయితే విజయుడు మొండిగా, అదేం కుదరదు. ఇప్పటికే సైన్యంలో చాలామంది నా పక్షంలో ఉన్నారు. సైన్యాధిపతి ఊగిసలాడుతున్నాడు. మంత్రులు కొందరు నన్ను అభిమానిస్తున్నారు. రాజద్రోహం చేస్తే నేను రాజును తప్పక అవుతాను. అన్నయ్య ఓడిపోయి అడవుల పాలవుతాడు అన్నాడు. మహారాణి కంగారుపడి భర్తకు కబురు చేసి ఈ విషయం చెప్పింది.
కన్న కొడుకే సింహాసనం కోసం కుట్ర చేస్తున్నాడని తెలిసి విక్రమసేనుడు కోపం పట్టలేకపోయాడు. ఆయన కొడుకులిద్దరినీ రప్పించి విజయుడిని కఠినంగా శిక్షిస్తానని అన్నాడు. అజేయుడు తండ్రిని వారించాడు. నాన్న, మీరు ఆందోళన పడకండి. విజయుడి చర్యలను నేను రహస్యంగా కనిపెడుతూనే ఉన్నాను. విజయుడు కలిసిన వారందరినీ నేను కలుస్తూ వచ్చాను. వాళ్ళందరూ విజయుడి మాట కాదనలేక అంగీకరించినట్లు నటించినా నేనే ప్రభువును కావాలని కోరుకుంటున్నారు. మీరు తమ్ముణ్ణి క్షమించండి అన్నాడు అజేయుడు తండ్రితో. కానీ వీడిలో అంతా ఇంత అనరాని రాజ్యకాంక్ష ఉంది. శిక్షించకుండా విడిచిపెట్టడం వల్ల ఏదో ఒక రోజున ప్రమాదం కలగవచ్చు అన్నాడు విక్రమసేనుడు. దీనికి అజేయుడు, నాకు నిజంగా రాజ్యకాంక్ష లేదు. మీరు విజయుడినే యువరాజును చేసి ఏడాది పాటు రాజ్యాన్నేలే అవకాశం ఇవ్వండి. ప్రజలు అతడి పరిపాలనను ఆమోదిస్తే అతడినే రాజును చేయవచ్చు. అప్పుడు నేను అరణ్యానికి వెళ్ళి హాయిగా తపస్సు చేసుకుంటాను అన్నాడు. అయిష్టంగానే రాజు విక్రమసేనుడు ఇందుకు ఒప్పుకున్నాడు. విజయుడు ఏడాది పాటు రాజ్యాన్నెంతో చక్కగా పరిపాలించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ స్థితిలో అజేయుడు సభ ఒకటి ఏర్పాటు చేసి, విజయుడెంత మంచి పాలకుడో రుజువు చేశాను. ఇక ఈ రాజ్యాన్ని అతడికే అప్పగించి నేను అరణ్యాలకు పోదామని అనుకుంటున్నాను అని తన అభీష్టం చెప్పాడు. సభ అంతా ఏకకంఠంతో అజేయుడే తమకు రాజుగా ఉండాలని ప్రకటించింది. విజయుడిది విని తెల్లబోయి సభలోని వారితో, మీకు నా సమర్థతపై నమ్మకం లేదా అని అడిగాడు. విజయుడి వెనక అజేయుడుంటేనే అతడి సమర్థత రాణిస్తుందని, అజేయుడిని మించిన సమర్థులెవ్వరూ రాజ్యంలో లేరని సభలోని వారన్నారు. అప్పుడు అజేయుడు వారితో, ఈ దేశానికి నేనే రాజును. నా ప్రతినిధిగా మాత్రమే విజయుడు ఇక్కడ ఉంటాడు. నేను అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసి అతీంద్రియ శక్తులు సాధించి మన రాజ్యాన్ని కాపాడుతూ ఉంటాను. విజయుడి పాలనలో ఎవరికి కష్టం తోచినా న్యాయం కోసం నా వద్దకు రావచ్చును అని తన తుది నిర్ణయం చెప్పాడు. విజయుడు రాజయ్యాడు. కానీ అతడికి తృప్తి లేదు. ప్రజలందరూ అతడిని అజేయుడి ప్రతినిధిగానే భావిస్తున్నారు. ఇప్పటికే అజేయుడు మహాశక్తిమంతుడు. దానికి తపోబలం కూడా తోడైతే తనకు ప్రమాదమని విజయుడు శంకించాడు. ముందు విజయుడు కారాగారంలో ఉన్న కొందరు హంతకులకు విముక్తి కలిగించి అరణ్యంలో ఉన్న అజేయుణ్ణి చంపడానికి పంపాడు. వాళ్ళు వెళ్ళి అజేయుడి తపశ్శక్తికి ధర్మబోధలకు తన్మయులై మానసిక పరివర్తన చెంది అతడికి శిష్యులయ్యారు. తర్వాత విజయుడు అన్నగారికి తపోభంగం చేయాలని అప్సరసలను తలదన్నే అపురూప సౌందర్యవతులైన యువతులను పంపాడు.
అజేయుడు వారిని తన శిష్యులకిచ్చి పెళ్లి చేసి తనకింకా పెళ్లి కాని శిష్యులు చాలామంది ఉన్నారని మరికొందరు యువతులను పంపమని తమ్ముడికి కబురు పంపాడు. అజేయుడిని తానేమీ చేయలేనని విజయుడికి అర్థమయ్యింది. ప్రజలు అజేయుడి కంటే తను తక్కువ అనుకుంటున్నారని అతను రాజ్యంలో ఒక చాటింపు వేయించాడు. ఆ ప్రకారం విజయుడు అజేయుడి ప్రతినిధి కాదు, దేశానికి రాజు. ఇందుకు కొందరు మంత్రులు, రాజప్రతినిధులు, రాజోద్యోగులు ఎదురు తిరిగారు. విజయుడు వాళ్లకు రాజ్య బహిష్కార శిక్ష విధించాడు. వాళ్ళంతా అరణ్యంలో ఉన్న అజేయుడి వద్దకు వెళ్లారు. అజేయుడు వాళ్లతో, నేను విజయుడి పాలన విషయంలో జోక్యం చేసుకోను. మీకతడి పాలన నచ్చకపోతే ఇక్కడే హాయిగా ఉండిపోవచ్చు, మీకిక్కడ ఏ లోటు ఉండదు అన్నాడు. క్రమంగా విజయుడి పాలన క్రూరంగా మారింది. అందువల్ల రాజ్యం వదిలి అరణ్యానికి వెళ్లే వారి సంఖ్య పెరిగింది. అందరికీ అజేయుడు ఆశ్రయం ఇచ్చాడు. అంతమంది పోషణ సామాన్యమైన విషయం కాదు. అందువల్ల అజేయుడు కోరినదల్లా ఇచ్చే ఒక మహా వటవృక్షాన్ని తన తపోబలంతో సృష్టించాడు. ఒకనాడు విజయుడు కొంతమంది సైనికులను వెంటబెట్టుకుని అరణ్యానికి వెళ్ళి అన్నను కలుసుకుని, ఇక్కడ నువ్వు నేరస్తులకు ఆశ్రయం ఇస్తున్నావు, నీ మీద రాజద్రోహ నేరం మోపబడింది, దీనికి నీ సమాధానమేమిటి అని ప్రశ్నించాడు. తమ్ముడిలా ప్రశ్నించగానే అజేయుడు ఎక్కడలేని కోపంతో, నేనీ దేశానికి రాజును, నేను నీ ఆరోపణలకు సమాధానం ఇవ్వనవసరం లేదు, తక్షణం రాజ్యం విడిచిపో అన్నాడు. విజయుడు తన వెంట ఉన్న సైనికులతో అజేయుణ్ణి, అతడి ఆశ్రయం ఇచ్చిన వాళ్లను బంధించబోయాడు. అయితే అజేయుడు వటవృక్షం కేసి చూసి చిటిక వేయగానే దాని కొమ్మల నుంచి ఓడల నుంచి వందల మంది సైనికులు కిందికి ఉరికి క్షణాల మీద విజయుడితో పాటు అతని సైనికులను కూడా బంధించారు. అప్పుడు అజేయుడు తృప్తిగా తలాడించి తన సైనికులకు, ఈ విజయుడు దేశద్రోహి, వీణ్ణి దేశం సరిహద్దులు దాటించి వదిలిరండి అని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత అతను అరణ్యం వదిలి నగరం చేరి పట్టాభిషేకం చేసుకుని అరుణగిరికి రాజయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వేదాంతి, నిగ్రహశక్తి, శాంతగుణం కలవాడైన అజేయుడి ప్రవర్తనలో అంత పెద్ద మార్పు రావడానికి రాజు కావాలన్న అతడి ప్రలోభమే కదా కారణం. అతడెన్నోసార్లు విజయుడి దుష్ప్రవర్తన క్షమించాడు కదా. తనకు హాని తలపెట్టి అరణ్యానికి వచ్చిన వాణ్ణి అతి సునాయాసంగా బంధించాడు. ఇంత చేసిన తర్వాత అజేయుడు తమ్ముడికి రాజ్య బహిష్కార శిక్ష విధించి తానే రాజుగా ప్రకటించుకోవడం ప్రలోభం, అక్రమ ప్రవర్తన అనిపించుకోదా? ఈ స్వార్థపూరితమైన చర్యతో అతడిలో ఉన్న శాంతగుణం, నిగ్రహశక్తి మొదలైన సద్గుణాలన్నీ మంటగలిసినట్టే కదా. ఇది అజేయుడి ఓటమి కాదా?
ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సామాన్య వ్యక్తులను కోపతాపాలు, స్వార్థ ప్రలోభాలు వంటి వాటికి అతీతులైన జ్ఞానులను ఒకే దృష్టితో ఖండించటం గాని లేక మెచ్చుకోవడం గాని లోకజ్ఞత అనిపించుకోదు. ఒక్కొక్కసారి వివేకి జ్ఞాని అయిన వాడు తన మేలు కోసం కాక ప్రజల మేలు కోసం అత్యంత కఠినంగా ప్రవర్తించవలసి వస్తుంది. అవసరాన్ని బట్టి అలా ప్రవర్తించక ఉపేక్షించేవాడు వివేకి జ్ఞాని అనిపించుకోవడానికి అర్హుడు కాదు. ఆదిలో విజయుడి రాజ్యకాంక్ష కేవలం వ్యక్తిపరమైనది. కానీ అతడు రాజయ్యాక అన్న అజేయుడు తనకు ప్రతిబంధకం అన్న భ్రమలో ప్రజాహింసకుడుగా తయారయ్యాడు. అజేయుడు కొంతకాలం చూసి తమ్ముడిలో మంచి మార్పు రాదని గ్రహించాకే అతడికి దేశ బహిష్కారం విధించాడు. రాజద్రోహం అనేది రాజకుటుంబానికి, రాజబంధువులకు, ఆశ్రితుల వరకే పరిమితమైనది. కానీ విజయుడు ప్రజాకంటకుడుగా తయారై దేశద్రోహానికే ఒడిగట్టాడు. ప్రజాక్షేమం కోరేవారు అది ఏమాత్రం సహించరానిది. రాజు కన్నా రాజ్యం అతి ఉన్నతమైనది, పవిత్రమైనది. ఈ కారణం వల్లనే అజేయుడు తమ్ముణ్ణి రాజద్రోహి అని కాక దేశద్రోహి అని ప్రకటించి తను రాజయ్యాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.